Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని APSRTCలోని 3,500 డ్రైవర్ ఉద్యోగాలు అయితే ఖాళీగా ఉన్నాయి. పూర్తి వివరాలు వీడియోలో చక్కగా నేనైతే మీకు అందజేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం APSRTCలోని ఖాళీలున్న డ్రైవర్ పోస్టులకు భర్తీ చేయాలనేసి అధికారులు అయితే నివేదిక సిద్ధం చేశారు. దాదాపుగా 3,500 ఆర్టీసీ డ్రైవర్ల ఉద్యోగాలకు త్వరలోనే నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తామనేసి చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ మేరకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా గత ఎన్నికల్లోని కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రధాన హామీల్లోని ఒకటైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలుపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు APSRTC ఉన్నత అధికారులతోటి చర్చించడం అయితే జరిగింది. ఈ పథకానికి సంబంధించి, ఏపీలోని ఉచిత బస్సు ప్రయాణం పథకానికి సంబంధించి APSRTC ఉన్నతాధికారులతోటి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చించడం జరిగింది. ప్రస్తుతం ఆర్టీసీలోని 10,000 బస్సులు అయితే ఉన్నాయి. వాటిలోని సొంత బస్సులు 8,220, మిగిలినవి అద్దె బస్సులు. సో ఫ్రెండ్స్, అయితే కొంతకాలం కిందట 1,480 కొత్త బస్సులు కొనగా వీటిలోని ప్రతి నెల కొన్ని చొప్పున బస్సులు రీబాడీ బిల్డింగ్ అనేది పూర్తి చేసుకుని డిపోలకైతే చేరుతున్నాయి. ఒకవేళ మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తే మహిళల ప్రయాణికుల సంఖ్య అనేది గణనీయంగా పెరిగే అవకాశం అయితే మనకి ఉంది. అదనంగా 2,000 కొత్త బస్సులు అవసరమనేసి అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. సో ఫ్రెండ్స్, దీంతో కొత్తగా 3,500 మంది వరకు డ్రైవర్ల పోస్టులు అయితే భర్తీ చేయాలనేసి అధికారులు నివేదికలు అయితే రూపొందించడం జరిగింది. సో ఫ్రెండ్స్, APSRTC ఈ డ్రైవర్లకు సంబంధించి, ఈ పోస్టులకు సంబంధించి అయితే అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది.